హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే వెల్లుల్లి పండు మిర్చి చట్నీ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ముందుగా వెల్లుల్లిని తీసుకుని దానిపైన ఉన్న తొక్కను తీసుకోవాలండి. తర్వాత పండు మిర్చిని తీసుకుని చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. నేను నా దగ్గర చిన్న పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను, మీ దగ్గర పెద్దగా ఉన్నా పర్వాలేదు. సగంకి అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సగంకి కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇంకా అన్నీ రెడీ అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత దీనికి కావాల్సినవి సరిసేవలు, మెంతులు, ధనియాలు అయితే తీసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీకి వెల్లుల్లి తీసుకున్నాను. దానికి హాఫ్ కేజీ సరిసేవలు, అలాగే కొంచెం టూ త్రీ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక సగం ధనియాలు అయితే వేసుకుని లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి.
చేసేసుకో.
లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అదే కళాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వడానికి పెట్టాను. ఈలోగా పండు మిర్చి అయితేనే పచ్చడి మిక్సీ పెట్టుకుంటున్నానండి. ఇలా మిక్సీ లైట్గా మిక్సీ పెట్టుకున్న తర్వాత అందులో చింతపండు అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, నేనైతే చింతపండు వేసుకున్నాను. ఇంకా అదే కల ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత వెల్లుల్లిని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి వెల్లుల్లి స్మెల్ వస్తుంది, కొంచెం లైట్గా తినడానికి ఘాటుగా ఉంటుందని చెప్పేసి ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇలా లైట్గా ఫ్రై చేసి తీసుకోవాలి. అదే కళాయిలో పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ పచ్చడి, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఆపే. దోశ పక్కన
అలా పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయిన తర్వాత సైడ్కి తీసి పెట్టుకోవాలండి.
దీంట్లో పెయింట్ అంటే
అదే మనం పండు మిర్చిని పేస్ట్ చేసుకున్నాను, పండు మిర్చి అలాగే చింతపండుని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అదే కళాయిలో వేసి లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలండి.
ఆఫ్ ఆఫ్.
లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టుకోవాలి. సరిసేవలు, మెంతులు, ధనియాలు అవి చేసాం కాబట్టి ఈలోగా మిక్సీ అయితే పెట్టుకో పట్టు పట్టించుకున్నాను. పండుమిర్చి ఫ్రై అయిన కొంచెం లైట్గా కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి అయితే అందులో వేసుకోవాలండి. అందులో వేసుకున్న తర్వాత మనం పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, అదే పౌడర్ అలాగే సాల్ట్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపు మనకి ఎలాగో పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి లైట్గా కారం వేసుకున్నాను, కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నానండి.
వేడి వేడి వెల్లుల్లి పండు మిర్చి పచ్చిమిర్చి.
ఇంకొక ప్లాన్లో కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఇంకా ఇందులో వేసుకున్నాను. మనకి వేడి వేడిగా పచ్చడి అయితే రెడీ అయితే అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనకి త్రీ మంత్స్ వరకు కూడా ఉంటుంది. నేనైతే చాలా బాగా కుదిరింది. పిల్లలు అయితే చాలా టేస్ట్గా ఉందమ్మా అని చెప్పారు. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.